నమస్తే అంకుల్, మీ పేరు?
నమస్కారం సార్. నా పేరు మూత వెంకటస్వామి, కొండాపూర్ విలేజ్, చిల్పూర్ మండల్, జనగాం డిస్టిక్.
ఎక్కడి నుంచి వచ్చారు? ఏంటి మీ
భూ సమ భూ సమస్య.
మీ సమస్య ఏంటి? ఏమైంది?
మా భూమి వేరే వాళ్ళు ఆక్రమించారు అన్యాయంగా. మా భూమి, మా పేరు మీద ఉన్నటువంటి భూమిని దౌర్జన్యంగా దున్నుతుండ్రు. మా గ్రామంలో సర్పంచ్ గారు, విలేజ్ కుల పెద్ద మనుషులు, గ్రామ పెద్దలు అందరూ కలిసి పంచాయతీ చేశారు. తీర్మానం చేసినా కానీ వారి భూమి వాళ్ళకు వదిలిపెట్టమన్నా కానీ వదిలిపెట్టడం లేదు. వాళ్ళ భూమికి భూమి మీదకి వస్తే మేము చంపుతామని మమ్మల్ని బెదిరిస్తుండ్రు.
మరి పోలీస్ కేసు కానీ కలెక్టర్ దగ్గర పోలేదా?
మేము కలెక్టర్ ఇంతకుముందు కూడా మేము ఇక్కడ పిటిషన్ ఇచ్చాను, మళ్ళీ ఇప్పుడు వచ్చాను. ఇప్పుడు రెండోసారి ఇక్కడ ఇవ్వడం కూడా. మేము ఎంఆర్ఓ గారి దగ్గరికి పోయాము. నేను ఎంఆర్ఓ గారి దగ్గరికి పోయి మాట్లాడితే వాళ్ళు ఏమంటున్నారంటే, ఎంక్వైరీకి వచ్చారు, సర్వేకి వచ్చారు, చూసుకున్నారు. వాళ్ళు ఏమంటున్నారంటే మీరు ఫీల్డ్ మీద లేరు కదా, మీకు ఎట్లా మేము పట్ట చేయాలంటారు. అంటే వాళ్ళు భూమికి వస్తే సావదెంగుతా అంటారు, అన్నీ మా ఉన్నాయా లేవా అని ఎంఆర్ఓ గారికి చూపించాం. కంప్యూటర్ పానాకలతో సహా ఉన్నాయి మా దగ్గర, కాసులా పాని థర్టీన్ పి థర్టీన్ సీలు కూడా ఉన్నాయి, అన్నీ రికార్డు ఉంది. అవన్నీ చూస్తే అన్నీ మీయే ఉన్నాయి అన్నారు.
ఎప్పుడు జరిగింది ఇది?
రెండు వేల పదిహేడు నుంచి జరిగింది ఇది టీఆర్ఎస్ ప్రభుత్వంలో, గత ప్రభుత్వంలో జరుగుతుంది ఇది.
గత ప్రభుత్వం ఏమన్నారు?
అన్యాయంగా అక్రమంగా ఆక్రమించుకున్నారు. వారి పేరు మీద పట్టా లేదు, ఎలాంటిది లేదు, అయినా వాళ్ళు దున్నుతున్నారు. మేము కూడా అమ్మలేదు అలాంటి భూమి, మా పేర్ల మీదే ఉంది, మా అయ్యగారి పేరు మీద ఉంది, మా తాత వారసత్వ భూమి అది. అప్పుడు దొరల దగ్గర ఉన్నారు మా తాతగారు పంతొమ్మిది వందల యాభై నాలుగులో. అవన్నీ రికార్డు కూడా ఉన్నాయి.
మరి ఏమన్నారు మరి చివరికి వాళ్ళు?
వాళ్ళు ఏమంటున్నారంటే భూమికి వస్తే మిమ్మల్ని చంపుతామంటున్నారు, మమ్మల్ని బెదిరిస్తున్నారు వాళ్ళు.
మరి ఇప్పుడు ప్రజావాణికి వచ్చారు కదా,
ప్రజావాణికి వచ్చాను, ఇప్పుడు ఇచ్చాను, అక్కడ అప్లికేషన్ ఇచ్చాను, వాళ్ళు రిసిప్ట్ ఇచ్చారు.
ఏమన్నారు?
సరే ఇంక్వైరీకి పంపిస్తామని చెప్తున్నారు. అక్కడ ఎంఆర్ఓ గారు, డీడీ గారు ఏమంటున్నారు అంటే మీరు దున్నాలి, అది దౌర్జన్యానికి బొమ్మని అంటున్నారు, మీరు దున్నితేనే అవుతుంది అంటారు. ఇప్పుడు మేము దున్నే పరిస్థితి అంటే ఇప్పుడు వాళ్ళు చంపుతామని బెదిరిస్తున్నారు. భూమి మీదకి వస్తే మాకు ప్రాణ భయం ఉన్నది వాళ్ళు చేయబట్టి.
ఓకే, రేవంత్ రెడ్డికి ఏం చెప్దాం అనుకుంటున్నారు?
మేము కూలి పని చేస్తే కూడా బతుకుతాం మేము. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మేము ఎస్సీ మాదిగ కులానికి చెందిన వారం, మాకు భూమిని అన్యాయంగా ఆక్రమించిండ్రయ్యా, మాకు న్యాయం జరగకపోతే ఇదే ప్రజావాణిలో మా కుటుంబంతో సహా వచ్చి ఇక్కడ మందుడబ్బ తెచ్చుకొని ఇక్కడ చనిపోతాం మేము. మాకు తక్షణమే న్యాయం జరగాలి, మాకు జరగాలి తక్షణమే అని నేను మన మనవి చేసుకుంటున్నాను ముఖ్యమంత్రి గారికి. అయ్యా మా మనవి ఆలకించి మాకు న్యాయం చేస్తారని మేము నమ్ముతున్నాం అయ్యా.
ఓకే అండి, thank you.
Thank you.
నమస్తే అన్న, మీ పేరు?
నమస్కారం అన్న, నా పేరు వనం రమేష్.
ఏంటంటే మీ సమస్య ఏంటి? ప్రజావాణికి ఎందుకు వచ్చారు?
ప్రజావాణికి ఇది రెండోసారి రావడము. సిద్దిపేట టౌన్లోని మన ఏదైతే గౌతమ్ మోడల్ స్కూల్ ఉన్నదో ఆ స్కూల్కు దగ్గరలో ఉన్నటువంటి పాత హైదరాబాద్ రోడ్లో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది రెండు వేల లోపల సంవత్సరంలో మాజీ నక్సలైట్లకు పేదలకు ఇళ్ల స్థలాలు ఇచ్చింది ప్రభుత్వం. అయితే ఆ ఇళ్ల స్థలాల్లో కొంతమంది కట్టుకున్నారు, కొంతమంది ఫిఫ్టీ నైన్ కింద రెగ్యులరేషన్ అయినాయి. అయితే ఆ స్థలాల కట్టుకొని నివసిస్తున్న సందర్భంలో కొంతమంది అదే పరిసర ప్రాంతాలలో వాళ్ళకి స్థలాలు లేవు, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు ఉన్నాయి. ఆ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు ఉన్నోళ్ళు ఈ ప్రభుత్వ స్థలంలోకి వచ్చి మాది అని చెప్పి దాడి దౌర్జన్యాలకు జేసీబీలు తీసుకొని వచ్చి ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఆ విషయమై ఇవాళ హైదరాబాద్కి వచ్చి ఇవాళ ప్రజాభవన్లో చిన్నారెడ్డి గారికి మేము దరఖాస్తు చేసినాం. ఇట్లా మా మీద ఇట్లా ఇబ్బందులకు గురవుతున్నాము, కొంతమంది ఇట్లా ఏదైతే రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఉన్నదో వాళ్ళకి స్థలాలు లేవు, వాళ్ళ స్థలం ఏడుందో వాళ్ళకే తెలియదు. అది సర్వే చేసుకొని తీసుకోవాలి కానీ ప్రభుత్వ స్థలాల వద్దకు వచ్చి లొల్లి పెట్టడం ఇది సమంజసం కాదు. మాకు తీవ్ర అన్యాయం జరుగుతుంది. దీని మీద ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వము పేదల పక్షాన ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి ఈ విషయంలో స్పందించి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. సిద్దిపేట అర్బన్ సబ్ రిజిస్టర్ ఎవరైతే ఉన్నారో ఆ ఓపెన్ ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు ఈ పదమూడు వందల రెండు కానీ పదమూడు వందల ఆరు ఏది ఓల్డ్ హైదరాబాద్ రోడ్ పరిసర ప్రాంతాల్లో పరిశీలించినాకనే రిజిస్ట్రేషన్ చేయాలి. వాళ్ళు ఓపెన్ ప్లాట్లు చూడకుండా రిజిస్ట్రేషన్ చేసుకుంటా పోతారు, డాక్యుమెంట్లు పెరుగుతున్నాయి కానీ స్థలాలు లేవు.
మరి అక్కడ కలెక్టర్ గారిని కానీ ఎమ్మెల్యేని కలవడం జరగలేదు అక్కడ ఏరియాలో?
ఎమ్మెల్యే దృష్టికి తీసుకోవాలి కలెక్టర్ గారికి చెప్పాం. కలెక్టర్ గారికి చెప్పి ఇప్పటికీ ఒక పది రిప్రజెంటేషన్ ఇచ్చినాం.
ఏమన్నారు?
అంటే వాళ్ళకున్నటువంటి బిజీ కావచ్చు, వాళ్ళకున్నటువంటి పని ఒత్తిడిగా మరి ఈ పిటిషన్ను కన్సల్ట్ డిపార్ట్మెంట్కు రాసిరా రాయలేదా కూడా ఇప్పటి వరకు ఏమీ మనకు తెలియడం లేదు.
ఓకే,
కనీసం ఇప్పుడు ముఖ్యమంత్రి ఏమన్నా ముఖ్యమంత్రి టు ప్రజలు అన్నాడు, మరి ముఖ్యమంత్రి టు ప్రజలు అనే ఉద్దేశంతో ఆయన మీద గౌరవంతో వచ్చినాం. దీనికి న్యాయం చేయాలని కోరుతున్నాం.
నమస్కారం అన్న, మీ పేరు?
నమస్కారమే. నా పేరు బత్తుల చంద్రమన్న, సిద్దిపేట.
ఎక్కడి నుంచి వచ్చారు? ఏంటి మీ ప్రాబ్లం, ఏంటి సమస్య, అంటే ఎందుకు వచ్చారు ప్రజావాణి వరకు?
ప్రజావాణికి వచ్చిన ఉద్దేశం ఏంటంటే, పద్నాలుగో తారీఖు రెండో నెల మొన్న ఇదే సంవత్సరంలో నేను సిద్దిపేట పట్టణంలో హౌసింగ్ బోర్డు ప్రజ అనే ఏరియాలో నా సొంత భూమి ఉంటుంది, అంటే మా తాతలది, మా గ్రాండ్ ఫాదర్ది.
ఓకే,
ఆ భూమిలో మేము గుడి నిర్మాణం చేసుకున్నాము.
చెప్పండి.
మేము గుడి నిర్మాణం చేసుకున్నాము.
ఓకే,
ఆ గుడి నిర్మాణం చేసుకున్న గుడికి కొంతమంది సంపన్న వర్గాలు అంటే రెడ్లు రెడ్లందరూ కలిసి అక్కడ నాకు నా గుడికి ఉన్నటువంటి బోర్డు, ఈ బోర్డు తొలగించారు.
ఎందుకని?
అంటే నేను నేను కట్టుకున్న గుడికి వాళ్ళు వాళ్ళు పెత్తనం చేస్తారు, ఎందుకో తెలియదు అది. అంటే అక్కడ కౌన్సిలర్ అంటే అయినా టీఆర్ఎస్ పార్టీ ఒక రెడ్ అయినా అక్కడ రెడ్డిలతో కలిసి ఒక కమిటీ వేసి నన్ను గుడికి రానివ్వడం లేదు.
మీరు కట్టిన గుడికి?
నేను కట్టిన గుడికే నేను ప్రతి విగ్రహానికి బిల్లు నాదే, ప్రతి ప్రతిసారి నేను ఫంక్షన్లు చేసిన, సీతారామ కళ్యాణం చేసిన, అన్నీ చేసిన.
ఓకే.
ఆనాడు ఎవరు రానాడు. ఈ రాజు నా మీద మొన్న పద్నాలుగు తారీఖు దాడి చేసి నేను వన్ టౌన్ పోలీసులు కంప్లైంట్ చేసిన, దాని మీద ఇంకా ఎఫ్ఐఆర్ చేయలేదు. పోలీసు ఉన్నతాధికారులు మాట్లాడుకోండి ఒక దగ్గర ఉంటారంటే సరే మానవత దృక్పథంతో మాట్లాడుకోవడం జరిగింది. అక్కడ పోలీసులు ఉన్నతాధికారులు కూడా గౌరవ శాశ్వత అధ్యక్షులు ఇవ్వమని చెప్పి ఉండాలి, ఆ కమిటీతో కలిసిపో అంటే కూడా నేను తలూపి ఓకే అన్న ఓకే అన్నాక కూడా వాళ్ళు ఆ బోర్డును మళ్ళీ పునర్ పెట్టలేదు. ఆ బోర్డు పైన గౌరవ శాశ్వత అధ్యక్షులను రాయకుండా ఒక తా తూతూ మంత్రంగా తూతూ మంత్రంగా మోచేతికి బెల్లం పెట్టినట్టు ఒక ఫ్లెక్సీ ఏర్పాటు చేసి ఆ ఫ్లెక్సీ మీద గౌరవ అధ్యక్షులు సంపత్ రెడ్డి, కొండం కవిత సంపత్ రెడ్డి అని రాశారు, మధ్యలో బి చంద్రమని రాశారు గౌరవ అధ్యక్షులు, ఇంకోళ్ళు బి యాదగిరి అని రాశారు. బి చంద్రమోలు బి యాదగిరి ఎవరు నాకు అదే తెలియదు. నా పేరు అయితే బత్తల చంద్రం, నా పేరు అది నాది కాదని నేను అనుకుంటున్నా. నాది శాశ్వత గౌరవ అధ్యక్షులు రాయమన్నది ఏసీబీ గారు, అది రాయలేదు. నాకు నేను మొన్న నాకు ఈ విషయం మేరకు అయితే నేను మళ్ళీ ఇలా ప్రజావాణికి రావడం జరిగింది. ప్రజావాణికి వచ్చి సార్ కలవడం జరిగింది. ఆ సారు సిపి గారికి చెప్పారు, సిపి గారు రమ్మన్నారు, యాక్షన్ తీసుకోండి అని చెప్పిండు.
అసలు ఏంటి అసలు ఎక్కువ గుడి మీద ఎందుకు వాళ్ళు అధికారం చెల్లిస్తున్నారు అంటే ఎందుకు అసలు అడగడం ఏమైనా తెలిసిందా మీకు?
నాకు నాకు తెలిసింది ఒకటే, అక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్ ఉద్దే ఆయననే చేస్తుడు ఇదంతా. కొండం కవిత సంపత్ రెడ్డి, పాగాల నరసింహారెడ్డి, ఆర్కే నరసింహులు, హీరో హోండా షోరూమ్కు సంబంధించిన ఒక కొమటైన హరి అనటైన నిమ్మ రామచంద్రారెడ్డి, మరికొంతమంది రెడ్లు కలిసి దీని వెనుక కుట్ర దాగి ఉన్నది. వీళ్ళను నేను అడిగిపోతే వాళ్ళకి ఏమనిపిస్తుందో తెలియదు. అంటే నేను ఒక అంటరాని వాడిన ఉద్దేశంతో నన్ను రానియడం లేదు. మళ్ళీ భూ ప్రతిదానికి వీనికి ఎందుకు చెప్పాలి, వానికి ఎందుకు చెప్పాలి అని చెప్పి నా మీద లేని లేని పో అవమానాలను నన్ను గురి చేసుకుంటూ నన్ను రకరకాల మాటలతో నిందిస్తున్నారు.
అంటే గుడి కట్టింది మీరే కదా అంటే.
గుడి కట్టింది నేనే, గుడి జాగా కూడా నాదే. కానీ నేను లేని టైంలో బోర్డు వీకేజ్ స్పష్టంగా కనిపిస్తుంది కదా. ఇగో వాళ్ళు పెట్టిన బోర్డు ఇది, వాళ్ళు పెట్టిన బోర్డు ఇది,
ఓకే
నా బోర్డు ఇది, వాళ్ళు పెట్టిన బోర్డు ఇది. ఇప్పుడు నేను ఏం లేదని కొట్టినందుకు ఎఫ్ఐఆర్ చేయాలి.
ఓకే
ఎఫ్ఐఆర్ చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా మా దళిత సంఘాలతోటి ఆందోళన చేపడతా.
okay thank you.